జయ శ్రీమన్నారాయణ. వివాహము విడాకులు అనేది ఒక టైటిల్ బాగుంది, మీ అందరికీ నచ్చింది. కానీ నచ్చదు. ఎందుకంటే వివాహం అయినాక విడాకులు ఎందుకండి, టైటిల్ ఎందుకండి, మీరు అయ్యగారు మీరు అలా చెప్ చెప్పడం కూడా సరికాదు అని చెప్పనంటే, ఈ రోజుల్లో జరుగుతున్న తప్పులు, తల్లిదండ్రులు చేస్తున్న తప్పులు ఏమిటి అని చెప్పంటే, పురోహితుంది ఏమి తప్పులు ఏమి ఉండవు, చేసేదంతా మీరే చేస్తారు కాబట్టి. అయితే ఉదాహరణకు ఒక అబ్బాయిని తీసుకుందాము, ఒక అమ్మాయిని తీసుకుందాము. అబ్బాయికి వివాహం చేయడకు వయసు, యుక్త వయసు వస్తుంటుంది. ఎప్పుడు వస్తుంది? ఆయన యొక్క చదువులు పూర్తి అయిన తర్వాత, అంటే ఒక ఇరవై ఐదు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఆయన యొక్క చదువు అనేది పూర్తిగా అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఎప్పుడైపోతుంది అంటే, ఇక్కడ డాక్టరు చదువు, ఇంజనీర్ కానీ, డిగ్రీ కానీ, మామూలుగా పీజీ కానీ ఇవన్నీ చేస్తే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు సంవత్సరాల వరకు అయిపో ఆయన చదువు పూర్తి అవుతుంది. లేదు అని చెప్పంటే ఇంకా డాక్టర్ చదవాలంటే ఇరవై ఆరు, ఇరవై ఏడు సంవత్సరాల వరకు ఆ యొక్క వయసు అలా ఉంటుంది. ఎందుకని చెప్పంటే దానికి ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి డాక్టర్ కోర్స్కి అలా చదవాలి. ఇంజనీర్ వాళ్ళ కాబట్టి చేయాలి. ఇంజనీర్ మాత్రం ఇరవై ఇరవై ఐదు లోపే అయిపోతుంది కాబట్టి అప్పుడు కంప్లీట్ చేసుకుంటారు కాబట్టి ఉద్యోగం కోసం వెతుకుతూ ఉంటారు అన్నమాట మీరు. తర్వాత మీ అబ్బాయికి వివాహం చేయాలని ఆలోచన వస్తుంది. ఆలోచించిన తర్వాత వారికి ఏదో ఒక ఉద్యోగం వస్తూ ఉంటుంది. ఉద్యోగం చేయాలి కదా, ఉద్యోగం ఉంటేనే కదా ఒక మంచి బంగ్లా ఉండాలి, లేదా ఒక పది ఎకరాల పొలం కానీ ఆస్తులు కానీ ఉండాలి, లేదంటే కమర్షియల్ కాంప్లెక్స్ కానీ ఉండాలి. ఇవన్నీ ఉంటే మాత్రమే మనం వివాహం చేసుకోవడానికి ఎదుటి అమ్మాయిని వాళ్ళకి చెప్పాలి, ఇట్లాంటి ఆస్తులు ఉంటే తొందరగా వివాహం అవుతుంది. లేని వాళ్ళది కూడా అయితే ఎందుకు ఒకటి నానుడు పదం ఉంది ఏంటంటే అంతకు దాకా బొంత అని చెప్పని కూడా ఉంటాయి కొన్ని. అందుకోసం వివాహ ఒకటినండి, ఉద్యోగం లేకున్నా ఒకటినండి, ఉద్యోగం ప్రభుత్వ ఉద్యోగమే రావాలని ఏమీ లేదు. మీరు చదువుకున్నారు, ఇంజనీర్ చదువుకున్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావచ్చు, లేదా డాక్టర్ కావచ్చు, లేదా ఇతరత్ర డిగ్రీ చేసి కానీ ఇప్పుడు బ్యాంక్ దానికి కానీ ఏదో ఒక ఉద్యోగం చేయాలి. ఉద్యోగం రాకపోతే ఏం చేయాలి? వ్యాపారం లేదా బిజినెస్ పెట్టుకోండి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పెట్టుకోండి, ఏదైనా చేయండి. లేదా ఎన్నో ఉన్నాయి మనకు దారులు. ఒక ప్రభుత్వ ఉద్యోగం వస్తేనే కాదండి, ఎవ్వరూ బాధపడకండి. ప్రభుత్వం ఉద్యోగం ఉన్నా లేకున్నా వివాహము చేసుకోవచ్చు. మీరు కూడా అమ్మాయి వారు కూడా వివాహము పిల్లలకు ఇవ్వచ్చు. ఏమిటి క్వాలిఫికేషన్, ఏమిటి మీ క్వాలిటీ ఏమిటి చూ చూడండి. ఒకటినండి, అతడు ఒక అబ్బాయికి ఆయనకు చదువుకున్నాడు, ఆయన సోమరిపోతా, మంచి ఉత్సాహవంతుడా, ఆయన పని చేయగలుగుతాడా, లేదంటే వ్యాపారం పెట్టుకుంటే అందులో వృద్ధి చెందుతాడా, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఏదన్నా ఒకటి చేసుకుంటే ఆయనే ముందుకెళ్తాడా అని చూడండి. ఒకటినండి, ఈ రోజుల్లో ఉన్న ఆస్తులు ఉన్న వాళ్ళు కానీ, ఐశ్వర్యం ఉన్న వాళ్ళు కానీ, ఏదున్నా కానీ, మంచి బెంజి కార్లు కానీ, ఆడి కార్లు కానీ, ఉండే మంచి బంగ్లాలు, లగ్జరీ బంగ్లాలు ఉన్న వాళ్ళు కానీ, ప్రతి ఒక్కరూ కూడా ఆస్తి లేని వాళ్ళే ముందు. అంటే కొంత కుటు కొన్ని కుటుంబాలు వంశపార్యంగా వస్తున్న ఆస్తులు కావచ్చు, కానీ చాలా మట్టుకు మాత్రము ఎవరైతే పేదరికం చూస్తాడో వ్యక్తి, ఆ పేదరికం అనుభవిస్తాడో అతనికి ఒక బలమైన కోరిక ఉంటుంది. ఏమిటి అని చెప్పంటే, నేను జీవితంలో ఎదగా ఎదగాలి, నేను ఒక మామూలుగా చూస్తే రోజు రోజువారీ బస్సులో ఎక్కి వెళ్ళి ఆయన ఉద్యోగం చేస్తున్నాడు అనుకోండి, ఇరవై నుంచి ముప్పై వేల ఉద్యోగం చేస్తున్నాడు అనుకోండి, ఆయనకి ఏమైనా అనిపిస్తుంది, నేను బైక్ కొనుక్కోవాలి. బైక్ కొనుక్కున్న తర్వాత ఉద్యోగంలో కొద్దిగా గ్రోత్ వస్తుంది. గ్రోత్ వచ్చిన తర్వాత ఎంత, ఒక అరవై వేలు డెబ్బై వేలు వస్తుంది. సిక్స్టీ కే సెవెంటీ కే వచ్చిందా, వచ్చిన తర్వాత ఏం చేస్తాడు, కారు కోవాలను కారు కొనుక్కో కొనుక్కోవాలనుకుంటాడు. కారు కొన్నాక ఏమంటారు, ఒక పది లక్షల కారు కొనుక్కున్నారు అనుకో, తర్వాత ఏమనుకుంటారు, ఒక లక్ష లక్ష యాభై రెండు లక్షల ఉద్యోగము దాని రెట్టింపు అయింది అనుకో, లేదంటే ఆ వ్యాపారంలో రెట్టింపు అయింది అనుకోండి. వ్యాపారం కానీ ఉద్యోగం కానీ ఇక్కడ కాకపోతే ఇతర దేశాల్లో కూడా పోయి ఉద్యోగం చేసుకుంటూ ఉంటున్నారు, మనం చూస్తున్నాము, వేరే దేశాల్లో పోయి చేసుకుంటున్నారు, అలా కూడా చేసుకోవచ్చు. కానీ అయితే ఇక్కడ చేసుకుంటున్నారు, చేసుకుంటే ఇంకేమంటాడు, మళ్ళీ ఒక మెర్సిడీస్ బెంజ్ కారు కొనుక్కోవాలి, లేదా ఆడి కారు కొనుక్కోవాలి, లేదా మంచి స్కోడా కారు, ఏది బిఎండబ్ల్యూ అని ఇట్లా కొనుక్కోవడానికి పెరుగుతూ ఉంటుంది, కోరికలు అని వస్తూ ఉంటాయి. కాబట్టి ఆస్తులు ఉన్నా చూడండి, చూసి మనం అమ్మాయి నుంచి వివాహం చేయాలి అని చెప్పని అనుకుంటాం. అంటే మనకి టా మన టాపిక్ వేరే దిక్కు వెళ్తూ ఉన్నది. అయితే ఇక్కడ వచ్చేసి ఉన్నాడు అబ్బాయి, అబ్బాయికి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు షటిల్ కావాలి, అది ఉద్యోగం రావాలంటే ఉద్యోగం వస్తేనే ఆయన వివాహం చేయాలని చెప్పని కూడా మీరు కూడా అనుకుంటారు. ఉద్యోగం ఎప్పుడు వస్తుందండి? చదువు అయిపోయిన తర్వాత, చదువు పూర్తయిన తర్వాత వన్ టూ ఇయర్స్లో జాబ్ చేయాలి, లేదంటే వ్యాపారం పెట్టుకోవాలి. లేదంటే ప్రభుత్వ ఉద్యోగమే రావాలి, నేను వివాహమే చేసుకోవాలంటే అప్పటికి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు నీకు వస్తాయి, ఏమి లాభం లేదు. కాబట్టి వివాహం అనేది ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు మధ్యలో మాత్రమే చేసుకుంటే అది అందరికీ మంచిది, నీకు మంచిది, కుటుంబానికి మంచిది, మనకు మీకు మీకు జన్మించే పిల్లలకు కూడా ఆ వయసు మంచిది కాబట్టి అలా వివాహం చేసుకోవాలి. అయితే ఇక్కడ టాపిక్ వచ్చేసి ఏంటంటే మనకు వివాహం ఎలా చేయాలి అని చెప్పి అనేది ఇప్పుడు మన టాపిక్ కదండి. వివాహం అని చెప్పని ఈ యుక్త వయసు వచ్చిన తర్వాత ఏమి జరుగుతుంది అని చెప్పనంటే, మీరు ఉద్యోగం వచ్చింది, అబ్బాయికి ఒక రెండు లక్షల ఉద్యోగం ఉంది, లేదంటే ఆస్తులు ఉన్నాయి, లేదంటే ఒక యాభై వేలు సాలరీ ఉంది, ముప్పై వేలు సాలరీ ఉంది, ఉద్యోగం ఉన్నది కాబట్టి అతనికి చేయాలి, వివాహం ఇచ్చి చేయాలని చెప్పని మీరేం చేస్తారని చెప్పంటే, పలానా చోట ఒక అమ్మాయి ఉన్నది, ఒక అమ్మాయి ఉన్నది అని చెప్పని మీ బంధువుల ద్వారానో మీ మిత్రుల ద్వారానో, లేదు అని చెప్పంటే మీ నైబర్స్, మీ గ్రామంలో ఉండేవాళ్ళు, మీ సిటీలో ఉండేవాళ్ళు కానీ ఈ అమ్మాయిని సంబంధాలు చూస్తాం. లేదంటే ఇప్పుడు వచ్చినాయి మన తెలుగు మ్యాట్రిమని, ఈ మనీ ఆ మనీ అని చెప్పని చాలా సైట్లు వచ్చినాయి కదా, అవి మన ఏది మన వివాహం చేసేటి ఉంటాయి కదండి, అవి చాలా చూసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా చాలా వచ్చినాయి. అయితే ఇది చూస్తారు, చూసిన తర్వాత ఏం జరుగుతుంది, ఆ అబ్బాయికి ఇంత ఆస్తి ఉంది, అమ్మాయికి ఇంత ఆస్తి ఉంది, చలో ఇంకా వివాహం చేసేస్తాం, వెళ్ళ పదండి అని చెప్పని మీరు వెళ్తారు, పూజారి దగ్గరికి వెళ్తారు. ఆయనకు ఈమె యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానీ అతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, ఇచ్చేస్తారు ఇద్దరు జన్మనామ పత్రికలు ఇచ్చేసిన తర్వాత చూడండి అయ్యారు అని చెప్పి అని చెప్పేస్తారు. చెప్పేసిన తర్వాత ఏం చేస్తారు, చూస్తారు. చూసినాక ఈ అమ్మాయికి ఈ అబ్బాయికి ఆయన ఈ సంబంధం కుదరదు అని చెప్పేస్తాడు. ఎందుకు అంటే అతడు అతని యొక్క జాతకము ఈ అమ్మాయి యొక్క జాతకం కుదరదు. మీరేం చేస్తారు, లేదండి మంచి అబ్బాయి మంచి అమ్మాయి ఇలాంటి సంబంధం దొరకదు, మీరు పేరు మార్చండి, ఏమన్నా మార్చండి, వివాహం చేయండి, పెళ్లి ముహూర్తం పెట్టండి, వివాహం చేసేస్తాం అంతే, మాకు నచ్చిందండి మీకేది నచ్చేది పెట్టండి అంటే పురోహితుడి ఏం పోతే ఏమీ లేదు, పెట్టేస్తాడు, పేర్లు మార్చేస్తాడు, పెట్టేస్తాడు. ఒకటో పాదాలు ఒక్కొక్క పాదం మీద జన్మించిన ఒకటే రాశి అయినా, తర్వాత మీకు నాడి కానీ అవి కానీ ఇవన్నీ కుదరాలి. అవన్నీ చాలా ఉంటాయి అందులో. వివాహ ముహూర్తం పెట్టాలంటే చాలా ఉంటాయి. అవన్నీ కుదిరితే మాత్రమే వివాహం పెట్టాలి. మీరే అంటారు వెళ్ళి ఇది అయ్యగారి దగ్గర పోతారు, పెట్టండి అని చెప్పండి, పెట్టేస్తారు. పెట్టిన తర్వాత ఏం జరుగుతుంది, ఎప్పుడు మీ ఇంట్లో చిట్టపట, తర్వాత మీ భార్య భార్య భర్తల మధ్యలో గొడవలు, తర్వాత అత్త మామల కోడలకు మధ్యలో గొడవలు, ఆ తర్వాత ఇక రకరకాల గొడవలు అయితే లాస్ట్ చిట్ట చివరికి కోర్టులు మెక్క మెట్లు ఎక్కవలసి వస్తుంది, విడాకులు తీసుకుంటారు, అయిపోతుంది. ఇది ఇక్కడ ఇక్కడ ఎవరు చేస్తుంది తప్పు? తల్లిదండ్రులు. తల్లిదండ్రులది మాత్రమే తప్పు. మరి ఏం చేయాలండి అయ్యగారు అని చెప్పని మీరు అడగచ్చు. ఏం చెయ్యాలని చెప్పంటే, మీరు ఒక అబ్బాయి ఉన్నాడు, ఒక అమ్మాయి ఉన్నది, పలానా చోట ఉంది అంటే మీరు చూసుకోవద్దు, అమ్మాయి మోకాని అబ్బాయి చూడొద్దు, అమ్మాయి మోకాని అబ్బాయి కూడా చూడొద్దు.
చూసుకుంటే చూసుకోండి కామన్గా. ఇప్పుడు వాట్సాప్ అన్నీ మనకు అంత ఇప్పుడు ఇక ఇట్లా ఎలా ఉందంటే కాలం అంత స్పీడ్ అయింది కాబట్టి ఖాళీ చూసుకోండి అంతే. ఆమె నచ్చింది చేసుకుంటా అని చెప్పని అంటూ చూసుకోండి కామన్గా. చూసుకున్నారా? చూసుకున్న తర్వాత వాళ్ళ జన్మపత్రికలు తెప్పించాలి. అబ్బాయి వాళ్ళు కానీ అమ్మాయి వాళ్ళు జన్మపత్రికలు తీసుకొచ్చి ఇద్దరు కలిసి తీసుకుని పోయి అయ్యగారి దగ్గరికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఆయన చూస్తారు. చూసి వివాహం మీ ఇద్దరికి ఈ జన్మపత్రికల ప్రకారం మాత్రమే వీళ్ళిద్దరికి వివాహము సంబంధం కుదురుతుందా కుదరదా అని చెప్పని మీరు అడగాలి. అడిగిన తర్వాత అయితే ఇది ఈ రెండు జాతకాలు తీసుకొచ్చి చూసిన తర్వాత అమ్మాయికి అబ్బాయికి కుదురుతుందా లేదా అని చెప్పండి, అడగండి. కుదరదు అని చెప్పంటే సంబంధం క్యాన్సిల్, క్యాన్సిల్ చేసేయండి, రద్దు చేసేయండి. ఎందుకు చేయొద్దు? చేయాలి. ఒకవేళ లేదు పేరు మార్చి చెయ్యండి అని చెప్పని మీరు చెప్పితే, అయ్యగారి గిట్ట మీరు చెప్పినట్టయితే పేరు మారుస్తాడు, కానీ గ్రహాలు మా మారాయి, నక్షత్రాలు మారుతాయి, అన్నీ వేరే వేరే మారుతూ ఉంటాయి. దాంతో ఏమైతే గొడవ అవుతుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది ఏమిటంటే ఒకటే ఒకటి, మీరు జాతకాలు కలిస్తేనే వివాహం చూడడానికి అబ్బాయి ఇంటికి వెళ్ళండి లేదా అమ్మాయి ఇంటికి వెళ్ళండి, అంతే. అంతకుమించి ఏం చెయ్యొద్దు, ఓకేనా? ఇది మీరు చేస్తే విడాకులు అనేది కావు, నూరేళ్ల కాపురం వారిది చల్లగా ఉంటుంది, గొడవలు కానీ ఏది కానీ కాదు. ఒకటి. ఇంకోటి, అమ్మాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళు అనుకుంటారు అత్త మామ ఉన్నారా, వాళ్ళకు డబ్బులు బాగున్నాయా, మాకు అత్త మామ ఉండద్దండి అని చెప్పంటే దయచేసి చెప్తున్నాను, అత్త మామ ఉంటేనే వరుడు వచ్చిండు, అబ్బాయి వచ్చాడు. అత్త మామ లేనిది అబ్బాయి రాలే కదా కదా. మరి మీరు మీరు వస్తుండగా మీకు అమ్మ నాన్న ఉన్నారు, అమ్మాయికి అమ్మ నాన్న ఉంది, ఆమె వస్తుంది. వచ్చినప్పుడు మీ అమ్మ నాన్న ఎంత ఇంపార్టెంటో ఇతను కూడా అమ్మ నాన్న అంతే ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. ఇది వద్దు అమ్మ నాన్న వద్దంటే మన శాస్త్రం చెప్తున్నది. శాస్త్రం ఏమని చెప్తుందంటే మీ మామయ్య, అమ్మాయి వాళ్ళకు నేను వివరిస్తున్నాను, మీ మామయ్య మీ అత్తమ్మ మీ అమ్మ నాన్నను వదిలిపెట్టి నువ్వు ఈ ఇంటికి వచ్చినావు, వీళ్ళ వంశాన్ని ఉద్ధరించడానికి వచ్చినావు కాబట్టి నీకు వీ వీరే అమ్మ నాన్న. మీ అమ్మ నాన్నని ఎంత గౌరవించి మీరు జాగ్రత్తగా చూసుకుంటారో ఇక్కడికి వచ్చినాక అబ్బాయి వల్ల అమ్మ నాన్నను మీరు అంత జాగ్రత్తగా చూసుకోవాలి. అప్పుడే మీ యొక్క వంశాభివృద్ధి అనేది చెందుతూ ఉంటుంది అన్నమాట. మీ యొక్క తర్వాత ఏది మీ యొక్క వృత్తి, ఇప్పుడు మీ భర్త గారు మీరు చేసి ఏదైతే వివాహం జరిగిన తర్వాత నేను విషయం చెప్తున్నాను, అంతకుముందు జరిగింది, ఇంతకుముందు వివాహం ఇలా చేయాలని చెప్పాను. ఇలా చేస్తే మీకు అమ్మా నాన్న లెక్క వాళ్ళని చూసుకుంటే మీకు జీవితం, మీ భవిష్యత్తు బాగుంటుంది. మీ ఉమ్మడి కుటుంబం లెక్కనే ఉండాలి. మీ పిల్లలకు కానీ అందరికి కానీ బాగుంటుంది అని చెప్పని మేము చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఆలోచించి వివాహం మాత్రము మీరు రెండు జన్మ పత్రికలు ఉండి ఆ జన్మపత్రికలు ఒరిజినలా కాదా చూసుకొని అవి ఆ వివాహం చేసినట్టయితేనే, అవి కుదిరితేనే చేయండి, లేదంటే ఇంకో సంబంధం వెతుక్కోండి. ఈ సంబంధం కాకపోతే ఇంకో సంబంధం, ఆ సంబంధం కాకపోతే ఇంకో సంబంధం, ఏదో సంబంధాలు వస్తూనే ఉంటాయి. కాబట్టి మీరు తొందరపడి అతనికి ఆస్తుంది, అమ్మాయికి ఇంత ఆస్తుంది, వాళ్ళు ఇంత కానుకలు ఇస్తారట, వీళ్ళు చాలా డబ్బున్న వాళ్ళు ఎట్లా అనేసి వివాహం చేస్తామంటే ఏమవుతుంది? మూడు రో మూడు నెలల ముచ్చట, మూడు నెలలకు, ఆరు నెలలకు, ఐదు సంవత్సరాలకు, పది సంవత్సరాలకు విడాకులు. ఇది అవసరమా? ఇది మనము ఇండియాలో ఉన్నాం, పాశ్చాత్య దేశాలలో అమెరికా, లండన్ అట్లాంటి దేశాలు లేవు. వాళ్ళు ఏంటంటే ఒక వివాహం చేసుకుంటే వాళ్ళ జీవిత కాలంలో మూడో నాలుగో పెళ్లి చేసుకుంటారు. అది కాదు ఇక్కడ మన సంస్కృతి, మన సనాతన ధర్మం, మన సంస్కృతి వేరు. కాబట్టి మన సంస్కృతి తగ్గట్టు ఉండాలి. అలాంటి ఆలోచనలు రాకుండా మీరు వివాహం అనేది అయ్యగారి దగ్గరికి వెళ్ళండి. ఇటేడు తరాలు అటేడు తరాలు చూడాలని చెప్పని ఒకటి పదం ఉన్నది, అది కూడా ఖచ్చితంగా చూడాలి. చూస్తేనే మనకు బాగుంటుంది. కాబట్టి మీరు ఒరిజినల్ వివాహ జన్మపత్రిక ఉంటేనే, అది కుదిరితేనే వివాహం చేయండి, లేకపోతే చెయ్యకండి. అలా అన్ని కుదిరితే చేస్తే వివాహము నూరేళ్లు నిండుగా ఉంటుంది. చూడండి. జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. ఈ వీడియో మీకు నచ్చితే ఇతరులకు షేర్ చేయండి, మీ బంధువులకు, మిత్రులకు. తద్వారా నా యొక్క వీడియోను కింద సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ.